మూర్ఛ వ్యాధికి శస్త్రచికిత్స రాష్ట్రంలో ఒక నారాయణ హాస్పిటల్లోనే ఉందని, మూర్ఛ వ్యాధి నిర్ధారణ, శస్త్రచికిత్సకు అవసరమైన అత్యంత అధునాతన పరికరాలు అందుబాటులో నారాయణ హాస్పిటల్లో నేషనల్ ఎపిలెప్సీ డే వినూత్నంగా నిర్వహించారు. ఈ సందర్భంగా Narayana hospital neurologist doctor NS Sampath Kumar మాట్లాడుతూ, ఈ సంవత్సరం నేషనల్ ఎపిలెప్సీ డేని వినూత్నంగా జరుపుకోవడం జరిగిందని, నారాయణ హాస్పిటల్లో మూర్ఛకు శస్త్రచికిత్స చేయించుకుని సాధారణ జీవితం గడుపుతున్న వారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందని, వారు వారి అనుభవాలను సంతోషాన్ని పంచుకోవడం ద్వారా ప్రజల్లో మరింత చైతన్యం వస్తుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమంలో వారిని భాగస్వామ్యులను చేయడం జరిగిందన్నారు. మూర్ఛరహిత సమాజం కోసం అందరూ కృషి చేయాలన్నారు. Hospital additional medical superintendent doctor R Harish మాట్లాడుతూ, ప్రపంచ వ్యాప్తంగా 10 కోట్ల మంది మూర్ఛ వ్యాధితో బాధపడుతున్నారని, అందులో దాదాపు 1,20,00,000 మంది భారతదేశంలోనే ఉన్నారని, నయం కాని మూర్ఛ వ్యాధికి శస్త్రచికిత్స అవసరమవుతుందని, శస్త్రచికిత్స ద్వారా 90% నయం కావడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో operations head D Ramarao, neurologist doctor DR Anusha, Narayana hospital AGM AC Sekhar Reddy, PG విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నేను doctor Sai Kiran, senior consultant neurosurgeon, Narayana medical college నుంచి. మేము ఈ ఆల్మోస్ట్ 50 కేసెస్ అబోవ్ ఈ ఎపిలెప్సీ సర్జరీస్ సక్సెస్ఫుల్గా చేశాము. ఈ ఎపిలెప్సీ సర్జరీస్ చాలా కాంప్లికేటెడ్ సర్జరీస్కి మనకు కావాల్సినటువంటి equipment like OS 6 microscope, intraoperative neurophysiological monitor, neuro navigation వంటి అన్ని ఎక్విప్మెంట్ మన నారాయణ హాస్పిటల్లో ఉన్నాయి. మీకు ఈ ఎపిలెప్సీ సర్జరీస్కి కాంప్రహెన్సివ్ ఎవాల్యుయేషన్ కోసం మన దగ్గర నిష్ణాతులైనటువంటి ఎపిలెప్టాలజిస్ట్, ఎపిలెప్సీ సర్జన్, వీటితో పాటు nuclear medicine consultant, neuro psychologist, neuro physiologist, neuro radiologist, neuro anaesthetist, ఇది ఒక పెద్ద టీమే ఉంది. పేదవాళ్ళు ఎవరు మీరు మూర్ఛవ్యాధితో బాధపడుతున్న పేదవాళ్ళు ఎవరు అధైర్యపడద్దు. మీకు అండగా ఒక పెద్ద టీం మీకు మీ దగ్గర నారాయణ హాస్పిటల్లో ఉంది. ఇప్పటిదాకా మేము ఆపరేషన్ చేసిన వ్యక్తుల్లో 95% మందికి కంప్లీట్గా మూర్ఛ వ్యాధులు నుంచి పూర్తిగా నయమైన వాళ్ళు ఉన్నారు. మీరు అధైర్యపడద్దు, మీరు రండి, మీకున్న అపోహలు తొలగించుకోండి. నారాయణ హాస్పిటల్కి వచ్చి మీకు ఈ శస్త్రచికిత్సల ద్వారా పూర్తిగా మూర్ఛ వ్యాధి నయమయ్యే అవకాశం ఉంది. మేము ట్రీట్మెంట్ చేసిన వాళ్ళలో చాలామంది 20 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల నుంచి మూర్ఛ వ్యాధితో బాధపడిన వాళ్ళని చూస్తే చాలా బాధేస్తుంది. ఎందుకంటే ఇటువంటి ఒక శస్త్రచికిత్స ద్వారా నయం చేయగలన్న అవగాహన చాలామంది డాక్టర్స్లో కూడా లేదు, చాలా జనరల్ పబ్లిక్ కూడా చాలా తక్కువ ఉంది. మీడియా మిత్రుల ద్వారా మీకు అందరికీ చెప్పేది ఏంటంటే ఇటువంటి
నేను doctor Anusha, associate professor of neurology, Narayana medical కాలేజ్లో పనిచేస్తున్నాను. ఇక్కడ మూర్ఛ వ్యాధి అంటేనే చాలా మందికి చాలా పెద్ద అపోహ ఉంటుంది, అంటే భయం ఉంటుంది.
ఓకే, ఇది ఒక రకమైన దయ్యం పట్టడం అనుకోవడం, కాకపోతే ఇట్లా మూర్ఛ వ్యాధి వచ్చినప్పుడు ఆడవాళ్లకు మెయిన్గా ఆ మందులు వాడటం వల్ల ఒకవేళ పుట్టబోయే బిడ్డలకి ఏమైనా వస్తుందా మూర్ఛ వ్యాధి, లేకపోతే పెళ్లి చేసుకోవచ్చా, పెళ్ళైన తర్వాత ఆ మందులు వాడచ్చా, దానివల్ల కన్సెప్షన్ అంటే ప్రెగ్నెన్సీకి ప్రాబ్లం ఉంటుందా అనేది అడుగుతూ ఉంటారు. అట్లాంటి వాళ్ళల్లో కూడా కొంచెం మనకి అవేర్నెస్ పెంచడానికి మనం ఈ నేషనల్ ఎపిలెప్సీ డే, జాతీయ ఎపిలెప్సీ దినోత్సవం అని నవంబర్ 17, 2025 మనం జరుపుకుంటున్నాము. ఈ ఎపిలెప్సీ డే వల్ల మూర్ఛ వ్యాధి గురించి అవేర్నెస్ పెంచుకోవాలి. చాలా వరకు ఈ ఫిట్స్ అనేవి ట్రీటబులే, కాకపోతే కొన్నిసార్లు మనకు ఆ ఫిట్స్ మరీ ఎక్కువ అవ్వడం వల్ల మందుల ద్వారా మనం ఆ ఫిట్స్ని ఆపలేము. అలాంటప్పుడు ఎపిలెప్సీ సర్జరీ అనేది వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఈ ఎపిలెప్సీ సర్జరీ అనేది బయట కార్పొరేట్ హాస్పిటల్స్లో అయితే అట్లీస్ట్ ఒక్కొక్క సర్జరీ 20 lakhs వరకు ఖర్చు అవుతుంది. అలాంటిది మనము ఇక్కడ నారాయణ హాస్పిటల్లో న్యూరో సైన్సెస్ విభాగంలో మనం చాలా ఫ్రీగా చేస్తున్నాం. అంటే చాలా తక్కువ ఖర్చుతో, ఇంకా వేరే ఏ ఖర్చు లేకుండా వేరే పెద్ద పెద్ద పరీక్షలన్నీ కూడా ఇక్కడ చేయగలుగుతున్నాం. వీడియో ఈఈజీ అనేది ఒక మంచి ఈఈజీ, అది అంటే చాలా హై ఎండ్ ఈఈజీ ఉంది ఇక్కడ. అందులో మనం ఎక్కడి నుంచి ఫిట్స్ వస్తున్నాయి అనేది మనం కనుక్కోవచ్చు. అలా వీడియో ఈఈజీ చేసిన తర్వాత మళ్ళీ పెట్ స్కాన్ అని, న్యూరోసైకాలజీ అసెస్మెంట్ అని, అవి ఎక్కడ ఈ ఆంధ్రప్రదేశ్లో అయితే ఎక్కడా లేవు. అది మనం మన నారాయణ హాస్పిటల్లో చేస్తున్నాము. ఇది చేయడం వల్ల ప్రజలందరికీ ఉపయోగపడుతుంది. ఎపిలెప్సీ సర్జరీ ద్వారా ఎపిలెప్సీ ఫ్రీ సొసైటీ మనం నిర్మించాలనుకుంటున్నాము. దీనికి సహాయం చేసిన మన హాస్పిటల్ మేనేజ్మెంట్కి, నారాయణ న్యూరో సైన్సెస్ డిపార్ట్మెంట్కి అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.
నేను doctor Prabhavati, Narayana hospital medical superintendent మరియు ఎనస్థీషియా ప్రొఫెసర్ని. ఈ రోజున జాతీయ మూర్ఛవ్యాధి దినోత్సవం జరుపుకుంటున్నాం. ఎందుకంటే మూర్ఛవ్యాధి నిర్మూలించడానికి ఇలాంటి దినోత్సవాలు జరుపుకుంటాము. దీని సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, నారాయణ హాస్పిటల్లో మూర్ఛ వ్యాధికి మందుల ద్వారా కాకుండా ఆపరేషన్ ద్వారా నయం చేస్తున్నారు. ఈ ఆపరేషన్లు అనేవి నారాయణ హాస్పిటల్, ఆంధ్రప్రదేశ్ నారాయణ హాస్పిటల్లో మాత్రమే చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ ఏ హాస్పిటల్లో చేయట్లేదు. తెలంగాణలో రెండు హాస్పిటల్లోనే చేస్తున్నారు. కాబట్టి చుట్టుపక్కల జిల్లాల ప్రజలందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఇక మత్తు మందు గురించి వస్తే, ఆపరేషన్ టైంలో మత్తు మందు ఇచ్చేటప్పుడు మేము కొన్ని మందులు మాత్రమే వాడాలి మత్తు మందులు ఈ ఆపరేషన్ చేసేటప్పుడు. సో అలాంటి మందులు ఏ మందులు వాడాలి, ఏ మందులు వాడకూడదు, అలాంటివన్నీ నిపుణులైన వైద్యులు మాత్రమే తెలుస్తుంది. అలా నిపుణులైన మత్తు మందు నిపుణులు మన దగ్గర ఉన్నారు. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని హాస్పిటల్ మీకు అవసరం, మీకు మత్తు మందుల వల్ల తగ్గకపోతే గాన ఫిట్స్ ఆపరేషన్ ద్వారా తగ్గించుకోవడానికి నారాయణ హాస్పిటల్కి వచ్చి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి.